ప్రతి ఉదయం మనకు కొత్త అవకాశం. నిన్న మనం పడిపోయినా, నిన్న మనం విఫలమైన ఇవాళ మనకు మరో ఛాన్స్ ఉంది. జీవితం ఒక పందెం లాంటిది కాదు, ఒక ప్రయాణం లాంటిది. అందులో గెలుపు ఓటములు సహజం. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి. ఓటమి అంటే అంతం కాదు. ఓటమి అంటే నేర్చుకోవడానికి ఒక కొత్త పాఠం. నువ్వు ఎన్నిసార్లు పడిపోతావో కాదు, ఎన్నిసార్లు లేస్తావో అదే నీ విజయాన్ని నిర్ణయిస్తుంది. పరీక్షలో ఫెయిల్ అయ్యావా? బిజినెస్ నష్టమైందా? ఎవరైనా నిన్ను చిన్నచూపు చూశారా? ఇది అంతా నీ చివరి స్టెప్ కాదు, నీ మొదటి స్టెప్. ఒక్క అడుగు ముందుకు వేసే ధైర్యం చూపు. ఒక రోజుకు ఒక మంచి పని చెయ్యి. ఒక నిర్ణయం నీ జీవితాన్ని మార్చేస్తుంది. నీ కలల్ని నిజం చేయడానికి నువ్వే మొదటి వ్యక్తి అవ్వాలి. ప్రపంచం నిన్ను నమ్మకపోయినా నువ్వు నిన్ను నమ్ము. ఈరోజు మొదలుపెట్టు, ఇప్పుడే మొదలుపెట్టు. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. ముగింపు. నీలో శక్తి ఉంది, నీలో ధైర్యం ఉంది. విజయం నీ వాడే అవుతుంది. నీ అడుగు వెయ్యి ఇప్పుడే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్. మోటివేషన్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.